ఫ్రెండ్స్, మా తాత మా అవ్వ సమాధి అనమాట. మేము అదిగో మా పెద్దత్త, చెప్పాను కదా 7 మంది మామగారు నాకు, 7 మంది మామగారు, 7 మంది అత్తగారు, అంటే పెద్దమ్మ చిన్నమ్మలు 6 మంది. మా తాత వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ, గొప్ప ఫ్యామిలీ. చూడండి మా పెద్ద మామయ్య, మా తాతయ్య వచ్చేసి ఎన్నో అన్నదానాలు ఇవన్నీ చేశారనమాట. ఒకప్పుడు వీళ్ళు ఉండింది అయితే దుర్గంలో. అయితే కార్తీక మాసంలో ఆయన చనిపోయినందుకు ఆయన జ్ఞాపకంగా ఈరోజు, అంటే ఈరోజు 29 ఆయన చనిపోయిన రోజు అనమాట. ఇలా ఆయనకి నైవేద్యాలు ఇలా ఈ విధంగా సమాధి దగ్గర పెడతారంట ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం ప్రతి పండక్కి కూడా. ఓకేనా, మీకు ఈ చిన్న వీడియోని నేను షేర్ చేస్తున్నాను. చెప్పాను కదా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను అని, ఒక చిన్న జ్ఞాపకార్థంగా నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చెప్పాను కదా ఈయన ఈ మామ వచ్చేసి 4వ మామ అనమాట. ఇంకా మిగతా మామలు కూడా ఉన్నారు, అయితే వాళ్ళు ఇంకా జాబ్ అని అదని ఇక్కడ ఉన్న మామ వాళ్ళు అని నేను వీడియో తీస్తున్నా. అదిగో వీళ్ళు కూడా అందరూ కలిసి కట్టుగా చేస్తారనమాట నైవేద్యం అనేది. చెప్పాను కదా 7 మంది కొడుకులు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మా అమ్మ ప్రతి సంవత్సరం వస్తుంది. మా అమ్మమ్మ కూడా ఉందన్నమాట పక్కన. అక్కడ ఉన్న వచ్చేసి మా అమ్మమ్మ, అక్కడ మా తాతయ్య. మా తాతయ్య పేరు వచ్చేసి తిరుమలయ్య. మా అవ్వ పేరు వచ్చేసి లక్ష్మమ్మ అంట, పెద్ద లక్ష్మమ్మ అంట. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మా మామయ్య కూడా ఉన్నాడు, ఆయన పేరు ఉస్నయ్య. ఆయన కూడా కార్తీక మాసంలోనే చనిపోయాడు అనమాట. మీకు ఆయనది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చెప్పాను కదా మా అమ్మ కూడా వచ్చిందనమాట. మా అమ్మ అందరం వస్తాము మేమంతా.
మా అమ్మ ప్రతి సంవత్సరం
మా అమ్మ ప్రతి సంవత్సరం వస్తుంది ఫ్రెండ్స్.
పూలదండలతో పూజలు చేస్తుంటుంది.
పూలదండలతో వాళ్ళ అమ్మ నాన్న రుణం అనేది ఎవరైనా సరే అమ్మ నాన్న రుణం తీర్చుకోలేంది కదా ఫ్రెండ్స్.
మా నాన్నగారికి తీర్చుకోలే.
అందుకని మా మామయ్య చూడండి ఫ్రెండ్స్, ఈయనని మేమేమంటామంటే హాస్యం మామయ్య అనమాట.
కళాకారుడు కళాకారుడు కళాకారుడు
బాగా కళాకారుడు కూడా.
కళాకారుడు చెప్పు.
మా
అది.
కళాకారుడు.
పెద్ద మామయ్య ధర్మరాజు అంటాము. అంతా వచ్చాము ఇక్కడికి. ఇదిగోండి చూడండి, ఇంకొక మామ సమాధి కూడా ఉంది, చూపిస్తాను. మా మామయ్య కూతురు ఫ్రెండ్స్. ఈ అక్క మాకి అన్ని విషయాల్లో సహాయంగా ఉంటుందన్నమాట.
అన్నింటిలో సహాయ సహకారాలతో ఉంటుంది.
అందరికీ సహాయం చేస్తుంది. కానీ పాపం అంటే 10 మందికి సహాయం చేయడంలో ఉండేది గొప్ప అనొచ్చు మనము.
ఈమె ఆశా వర్కర్గా పనిచేస్తుంది అనేది.
ఎవరికి ఆ గుణం అనేది ఉండదు. ఎవరైనా సహాయం చేసిన వాళ్ళు వెంటనే మర్చిపోతారేమో, కానీ మేమైతే ఈ అక్కని ఎప్పుడూ మర్చిపోము. సొంత కూతురులాగా చూసుకుంటామన్నమాట మా అమ్మ మా నాన్న కూడా ఈ అక్కని. ఓకేనా, ఈ అక్క పేరు వచ్చేసి వరలక్ష్మి.
ఆశా వర్కర్
ఆశా వర్కర్గా పనిచేస్తుందంట ఫ్రెండ్స్. ఈ ఊరికి చాలా హెల్ప్ చేసిందనమాట ఈ అక్క.
కోళ్ళబాపురంలో కోళ్ళబాపురంలో కోళ్ళబాపురంలో.
ఫ్రెండ్స్ మా ఉస్నై మామ అనమాట. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఈ మామయ్య వచ్చేసి మూడో ఆయన. ఈయన కూడా మీరు అక్కడ రాసింది చూడండి, ఈయన కూడా కార్తీక మాసంలోనే చనిపోయాడు అనమాట. ఈయన కూడా మేము ప్రతి సంవత్సరం ఈ విధంగా మేము పూజ చేస్తాం ఫ్రెండ్స్. మా అమ్మ మా మామయ్య వాళ్ళు అంటే మా తాత వాళ్ళ నాన్న వచ్చేసి 1000 ఆవుల పుల్లయ్య అంటారంట. ఆయన కూడా దుర్గంలో వాళ్ళు ఉన్నప్పుడు అందరికీ అన్నదానం ఇవన్నీ అన్నదానం మహాదానం అన్నట్లుగా చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అందరికీ సమానంగా అన్నట్లు దండలు అవన్నీ తీసుకొచ్చి నైవేద్యం అన్నీ పెడతామన్నమాట. మేము ఎక్కడున్నప్పటికీ మా అమ్మ ప్రతి సంవత్సరం వస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మొక్కుతోంది.
ఇంక అందరినీ రాలా నిలబడతాడు.
ఇదే ఇక్కడంతా అందరం వచ్చాము, ఇంకా చాలామందే ఉన్నాము, చాలామందిమే ఉన్నాం ఫ్రెండ్స్. చెప్తున్నాను కదా, కరోనా కొద్దిగా జాబ్స్ అట్లా వెళ్ళిపోయినారనమాట.
కొంచెం మంది వచ్చిన గట్టిగా
చెప్పాను కదా, 7 మంది మామగారు, 7 మంది అత్తగారు, పెద్దమ్మ చిన్నమ్మలు 6 మంది, పెద్ద కుటుంబం అనమాట. ప్రతి సంవత్సరం ఈయన కూడా చనిపోయాడండి మా మామయ్య. ఈయన కూడా బాగా చూసుకునేవాడు అనమాట అందరినీ, కండక్టర్ అనమాట ఈయన.
కండక్టర్
ఓకేనా?
కొట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చెప్పాను కదా, మా మామయ్య, మా అత్తయ్య, మా అమ్మ, మా పెద్ద మామయ్య. మా పెద్ద మామయ్య అన్ని విషయాల్లో చాలా గ్రేట్ అనమాట. మాకు పెద్దరికంగా ఉంటాడు, అన్ని సలహాలు ఇవన్నీ. అందుకే ఫ్రెండ్స్ ధర్మరాజు అంటాము. మా అక్క, అక్క ఇక్కడ చూడు, చెప్పాను కదా, నా కొడుకు కొల్లబాపురం అనమాట మాది, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
పండు కుక్కలు తీసుకో.
ఫ్రెండ్స్, మా తాతయ్య చనిపోయిన ఒక నెలకి అక్కడెక్కడో ఒక గుర్రం కూడా ఉండిందనమాట.
యాదో వచ్చిన ఆమె వీడియోలు తీయాలని వచ్చింది.
గుర్రం వచ్చేసి అక్కడెక్కడో ఉందంట, తెల్ల గుర్రం అయితే ఉండింది. మా తాత గుర్రం స్వారీ కూడా బాగా చేసేవాడు, రాజు అనమాట.
లే తినవు కుక్కలు అంటే ఏం చేస్తావు?
ఫ్రెండ్స్, ఏదైనా అన్నం పెడితే మనం కాకి కోసమో ఇంకా ఏదానికోసమైనా చూస్తాము. అయితే మా తాత శివభక్తుడు అనమాట. అయితే మల్లికార్జునుడు అంటే భైరవ స్వామిలాగా కుక్కలు వచ్చి భుజిస్తున్నాయి, అంటే వాళ్ళ ఆత్మ శాంతి ఇచ్చింది అనమాట ఆ నైవేద్యం అవన్నీ. చూడండి
అన్ని పడతాయి.
చూడండి ఫ్రెండ్స్, అంటే వాళ్ళు ఎప్పుడో చనిపోయిన వాళ్ళు అనమాట. ఓకేనా? ఇప్పుడు మా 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 తాతయ్య అందరికీ ఇల్లులు ఎలా కట్టించాడో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మా నాలుగో మామ ఇల్లు ఇది. అంటే 7 మంది ఇల్లు 7 ఇట్లా వరుసగా కట్టించాడనమాట మా తాతయ్య. ఒకప్పుడు మా తాతయ్య ఇక్కడే ఉన్నారు. ఇది ఇల్లు. అక్కడ మా అన్న వాళ్ళు ఉన్నారనమాట, అన్న వదిన వాళ్ళ ఇల్లు. వాళ్ళ బర్రెలు చూడండి.
ఓకేనా? ఒకప్పుడు కిలకిలా అసలు ఆటలు పాటలు చాలా అద్భుతంగా ఉండింది మా తాతయ్య ఉన్నప్పుడు. చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. ఈయన వచ్చేసి మా నాలుగో మామయ్య. అక్కడ ఉంది మా అత్తమ్మ, చెప్పాను కదా. ఈయన వచ్చేసి ఇంకొక మామ ఇల్లు అనమాట. చూడండి, వాళ్ళు ఇంకా కన్స్ట్రక్షన్, చెప్పాను కదా అన్నీ కన్స్ట్రక్షన్ అలా ఉన్నాయి. అయినప్పటికీ నేను షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈయన వచ్చేసి ఇంకొక మామయ్య అనమాట. మామయ్య అత్తయ్య. చెప్పాను కదా, ఈ మామయ్య ఎప్పుడు సరదాగా జోక్స్ వేస్తూ, అంటే కాంపిటీషన్ ఎక్కువగా <laughs> పెట్టేవాడు ఈ మామయ్య. ఓకేనా? బాగా కోలాహలంగా ఉండిందనమాట చిన్నగా ఉన్నప్పుడు. ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం ఫ్రెండ్స్. హుస్నయ్య మామ భార్య రాములమ్మ అత్త, నా ఈమె మూడో ఆమె ఫ్రెండ్స్. మా మామయ్య మా అత్తయ్య చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగా చూసుకునేవాళ్ళు, అందరూ బాగా చూసుకున్నారు. ఒక్కరు పిలిస్తే 7 మంది ఇళ్ళలో మేము ఖచ్చితంగా భోంచేయాలి, టీ తాగాలి, టిఫిన్ చేయాలి అని కేకలేస్తూ పిలుస్తూ ఉంటుండ్రు అనమాట చిన్నగా ఉన్నప్పుడు. మీకు చూపిస్తున్నాను మా అత్తని ఫ్రెండ్స్. మా తాతకి ఇద్దరు భార్యలు. అక్కడ చూపించింది మా పెద్ద అమ్మమ్మ, అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ. ఈమె రెండో ఆమె. అయినప్పటికీ మా ఇద్దరు అవ్వగారు చాలా బాగా చూసుకున్నారు. మా చిన్నవ్వ అంటాము ఈమెని. మా అమ్మ ప్రతి సంవత్సరం అంటే ఆమెకి చీర అవన్నీ ఇస్తూ ఉంటుంది. సొంతం కూతురులాగే చూసుకుంటుంది అనమాట ఈ అవ్వ. అంటే ఈ అవ్వ పురాతనం అప్పుడు మా తాతయ్య దగ్గర తుపాకీ కూడా ఉండింది. అన్నీ వాళ్ళు ఏమేం చేసినారో అవన్నీ మాకు, అంటే పిల్లలం కదా చిన్నప్పుడు, చిన్న పిల్లలం, అన్ని కథలుగా చెప్పేదన్నమాట. చిన్నవ్వ అనమాట ఈమె. చూస్తున్నారు కదా. హాయ్ చెప్పు, హాయ్ అను అవ్వ.
హాయ్ అనటాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా చిన్నవ్వ. Thank you అవ్వ, మీ అందరికీ నేను పరిచయం చేస్తున్నాను. ఈ ఇల్లు వచ్చేసి మూడో ఆమె ఇల్లు. ఇదేమో కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది, అందుకే ఇట్లా ఉన్నారనమాట ఫ్రెండ్స్. మా తాతయ్య 7 మంది కొడుకులకి 7 ఎకరాల పొలాలు కూడా ఇచ్చాడనమాట. ఇదంతా మొక్కజొన్న కంకులంట, విత్తనాలు ఇవన్నీ మొక్కజొన్న సంచులంట. చూడండి, మా మామయ్య అన్నీ పాపం వర్షం పడుతుందని కోపిచ్చి ఇట్లా పెట్టుకున్నారు వీళ్ళంతా. చెప్పాను కదా ఫ్రెండ్స్, వీళ్ళంతా రైతులు అనేసి. చూడండి, అన్నీ బస్తాలు పెట్టారు. చాలా బాగుండింది అనమాట చిన్నగా ఉన్నప్పుడు. ఇక్కడికి వచ్చి బాగా ఆడుకునే వాళ్ళం మేము ఫ్రెండ్స్. మా శ్రీరాములు మామయ్య మాకు చిటిమిటి పండ్లు బాగా తీసుకొచ్చేవాడు, నాకు బాగా గుర్తుంది. మా మామయ్య వాళ్ళ కొడుకు, కోడలు, పిల్లలు, ఇంకొక బావ కూడా ఉన్నాడు ఫ్రెండ్స్. ఈయన వచ్చేసి రెండో మామయ్య. ఓకేనా? చూడండి మీరు అంత చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? నేను చిన్నగా షేర్ చేస్తున్నాను అందరి మామయ్యల్ని, అత్తమ్మల్ని. ఓకేనా?
ఫ్రెండ్స్, మా పెద్ద మామయ్య చెప్పాను కదా ధర్మరాజు, వీళ్ళందరికీ ఏ ఫంక్షన్స్ వచ్చినా ఏ చిన్నది ఏమైనా డిస్కషన్ చేయాలన్నా మా పెద్ద మామయ్య ముందు ఉంటారు. ఇవంతా పంట అంట, పాపం ఈసారి విత్తనం ఖర్చు కూడా రాలేదంట. చెప్పాను కదా వీళ్ళంతా రైతులు అని. ఇది అనమాట ఫ్రెండ్స్ మా పెద్దత్త పెద్ద మామయ్య. ఓకేనా, ఇదంతా వాళ్ళ ఇల్లు. ఇవన్నీ వచ్చేసి మొక్కజొన్న సంచులంట, అంటే పండినవి వర్షం కారణంగా తీసుకొచ్చి ఇలా పెట్టారు. ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక ఇలా ఉన్నాయి చూడండి. మా పెద్ద మామయ్య పెద్దత్త, ఇవన్నీ అవే మొక్కజొన్న సంచులు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.